ఇరువది రెండవ సర్గము. పదునాలుగువేలమంది రాక్షస్యోధులతోడను దూషణునితోడను గూడి ఖరుడు యుద్ధమునకు బయలు దేరుట. రాక్షసులందరి సమక్షమున శూర్పణఖ శూరుడైన ఖరుని ఈ విధముగా అవమానింపగా వెంటనే అతడు ఉగ్రుడై ఆమెతో ఇట్లు తీవ్రవచనములను పలికెను. ఓ సోదరి, నీకు జరిగిన ఈ తీరనవమాన కారణముగా నాలో క్రోధము పెల్లుబుకుచున్నది. అది పర్వదినములలో సముద్రమునందు ఉవ్వెత్తుగా లేచెడి తరంగములవలె ఆపరానిదయున్నది. రాముడు మానవమాత్రుడు, పైగా అల్పాయుష్కుడు. నా పరాక్రమము ముందు అతడొక లెక్క. తాను చేసిన దుష్కార్యముల ఫలితముగా అతడు నేడు ప్రాణములను కోల్పోవుట తథ్యము. నేను రామునినే గాదు, అతని తమ్ముడైన లక్ష్మణుని కూడా నేడే యమపురికి పంపెదను. కనుక సోదరి, నీవు భయమును వీడుము, కన్నీరు తుడుచుకొనుము. ఓ రాక్షసి శూర్పణఖ, అల్పాయుష్కుడైన ఆ రాముని నాగండ్రగొడ్డలిచే రణభూమియందు నేడే హతమార్తును. అతని ఎర్రని వేడిరకతమును నీవు తని విదీర పానము చేయుదువుగాక. ఖరుని నోట వచ్చిన మాటలను విని ఆ దుష్టరాక్షసి ఎంతయు పొంగిపోయెను. పిమ్మట ఆ మూర్ఖురాలు రాక్షసశ్రేష్ఠుడైన తన సోదరుని పొగడ్తలలో ముంచెత్తెను. ఈ విధముగా శూర్పణఖ యొక్క దూషణభూషణములకు గురియైన ఆ ఖరాసురుడు తన సేనాధిపతియైన దూషణునితో ఇట్లు పలికెను. ఓ సేనాపతి, మన సైన్యములోని పదునాలుగు వేల మంది యోధులను అనుక్షణమున కనుసన్నలలో మెలగుచుందురు. ఆ రాక్షస వీరులు మిక్కిలి వడిగలవారు, బలశాలురు, రణరంగమున వెన్నుచూపనివారు. వారు నల్లని మేఘములవలె ఒప్పుచుందురు. రూపమున శత్రుభయంకరులు, పగవారిని నిర్దాక్షిణ్యముగా తునుమాడెడివారు. దుష్టావేశములకు లోనై ప్రాణిహింసయునర్చుటలో సిద్ధహస్తులు, బలశాలురలో అగ్రగణ్యులు, పెద్ద పులులవలె దర్పముగలవారు, పెద్ద పెద్ద ప్రాణులను సైతము గుటుక్కున మృంగి వేయగల విశాలములైన నోళ్లుగలవారు, మిగుల పరాక్రమవంతులు. అట్టి మనరాక్షస యోధులను నానావిధములగు వాహనములపైనను వివిధములగు ఆయుధములతోడను యుద్ధమునకై సన్నద్ధులను గావింపుము. ఓ సౌమ్యుడా, వెంటనే నా రథమును సిద్ధపరచుము. మరియు ధనుస్సులను, పదునైన బాణములను, చిత్రవిచిత్రములైన ఖడ్గములను, బల్లెములను, ఇంకను వివిధములగు ఇతరాయుధములను అందుచేర్చుము. యుద్ధ విద్యలలో ఆరితేరిన నేను దుష్టుడైన ఆ రాముని తుదముట్టించుటకై మిగుల బలవంతులు, దృఢగాత్రులు, పులస్త్యవంశమునకు చెందినవారు అయిన యోధులకు ముందు భాగమున నిల్చి యుద్ధమునకు వెళ్లదలుచుచున్నాను. ఖరుని నోట వెలువడిన ఈ మాటలలో దైవికముగా భావికథాసూచకములైన విషయములు గోచరించుచున్నవి. రణకౌశలముగల నేను మహాకాయులు, పులస్త్యవంశజులు అయిన రావణాది రాక్షస్యోధులవధార్థము అసహాయశూరుడైన రాముని ఎదుట నిలబడుటకే వెళ్లగోరుచున్నాను. రాముని చేతిలో మడియుటకే ముందుగా వెళ్లదలంచుచున్నాను. ఖరాసురుడు ఈ విధముగా పలికిన పిమ్మట దూషణుడు, అయ్యా, సూర్యునివలె ప్రకాశించుచున్న రథమునకు రంగురంగుల గుర్రములను పూంచితిని. అది మీ కొరకు సిద్ధముగా ఉన్నది అని తెలిపెను.
ఆ రథము మేరుశిఖరము వలె ఉన్నతమైన ఆకారము కలిగియుండెను. మేలిమి బంగారముతో అలంకరింపబడియుండెను. దాని చక్రములు బంగారముతో నిర్మింపబడినవి. అది మిగుల విశాలమైనది. దాని నొగలునందు వైడూర్యములు పొదగబడినవి. ఆ రథమున చేపలు, పువ్వులు, చెట్లు, కొండలు, సూర్యచంద్రులు, పక్షుల గుంపులు, చుక్కలు మొదలగునవి బంగారముతో చెక్కబడి మంగళకరములై కనువిందు గావించుచుండెను. అందు ఖడ్గములు మున్నగు ఆయుధములు భద్రపరచబడినవి. చక్కగా రవళించు గంటలు, మువ్వలు ఆ రథమునకు అమర్చబడినవి. దానికి జాతిగుర్రములు పూంచబడినవి. దానిపై ధ్వజపతాకములు శోభిల్లుచుండెను. అట్టి రథమును ఆ ఖరాసురుడు యుద్ధావేశముతో అధిరోహించెను. అంతట మిగుల పరాక్రమశాలురైన రాక్షసయోధులు ఖరుడు రథమున ఆసీనుడగుటను గమనించిరి. పిమ్మటవారు ఆ రథమునకును మహాబలశాలియైన దూషణనకును చుట్టును జేరి నిలిచిరి. ఖరుని యుద్ధ సన్నద్ధతను గమనించిన రాక్షస యోధులందరును గొప్ప ధనుర్బాణములను, దృఢమైన కవచములను, నిశితములైన ఆయుధములను, ధ్వజములను ధరించి అక్కడ చేరగా రథమునందు ఆసీనుడయున్న ఆ రాక్షసుడు యుద్ధమునకు బయలుదేరుడు అని వారికి ఆజ్ఞలనిచ్చెను. ఆ రాక్షస సైనికులు ధరించిన కవచములు, ఆయుధములు, ధ్వజపతాకములు శత్రుభయంకరములై ఉండెను. ఖరుని ఆజ్ఞ అయిన వెంటనే ఆ సైన్యము రణోత్సాహముతో మహానాదములనోనర్చుచు జనస్థానము నుండి మిగుల వేగముగా బయలుదేరెను. శత్రుభయంకరులైన పదునాలుగు వేల మంది రాక్షస యోధులు ఇనుపగుదియలను, అడ్డకత్తులను, శూలములను, వాడియైన గండ్రగొడ్డళ్లను, ఖడ్గములను, చక్రములను చేతబట్టిరి. ఇంకను వారు మెరయిచున్న చిన్న చిన్న ఈటెలను, బల్లెములను, భయముగొల్పునట్టి ముండ్లగదలను, గొప్ప గొప్ప ధనుస్సులను, వివిధములగు గదలను, నానా విధములగు ఖడ్గములను, ఇనుప పొన్నులుగల రోకళ్లను, వజ్రాయుధములను, ఎనిమిది అంచులుగల ఆయుధములను ధరించియుండిరి. వారందరునూ ఖరుని ఆదేశములను పాటించుచు జనస్థానము నుండి ముందునకు సాగిపోవుచుండిరి. శత్రువులకు భయమును గొల్పునట్టి పరాక్రమశాలురైన ఆ రాక్షస వీరులు రణోత్సాహముతో అగ్రభాగమున పరుగులు దీయిచుండగా జూచి ఖరుని రథము ఖరుడు గూడవారికి వెనుక భాగమున తిన్నగా సాగిపోవుచుండెను. అంతట సారథి బంగారు ఆభరణములచే అలంకరింపబడిన ఆ రంగురంగుల రథాశ్వములను యుద్ధయాత్రకై ఖరుని ఆదేశానుసారము అదలించుచుండెను, నడిపించుచుండెను. శత్రు సంహారకుడైన ఖరుని యొక్క ఆ రథము అట్లు వేగముగా ముందునకు సాగుచుండగా దాని చక్రధ్వనులు దశదిశలయందు మారుమ్రోగుచుండెను. శత్రువును వధించుటకై తహతహపడుచున్న ఖరునిలో క్రోధము ఇనుమడించుచుండెను. అతడు మృత్యుదేవత యముని వలె భయంకరుడై ఉండెను. పెనుగాలులతో రాళ్లవర్షమును కురియుచు గర్జించుచున్న మేఘమువలె ఖరుడు తీవ్రమైన కంఠస్వరముతో రథసారథిని ప్రేరేపించుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఇరువది రెండవ సర్గము.